అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఒకటవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు వ్యాపారాన్ని విస్తరిస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని ఏర్పరుస్తాయి. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో ఆటుపోట్లు తొలగున. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్తులాభాలు ఏర్పడిన. చిన్ననాటి మిత్రులతో కలుసుకుని విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఉద్యోగాలలో పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. భాగస్వామ్య వ్యాపారాన్ని సకాలంలో పెట్టుబడులు అందిన. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన. సమాజంలో ప్రముఖుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూరపు బంధువుల ఆగమనంతో ఆనందం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో వసూలవుతుంది. ఆత్మీయులతో గృహమున సంతోషంగా గడుపుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సొంతింటి నిర్ణయాలు అనుకూలంగా ఉండడం. ఉద్యోగస్తులకు పనితీ పనితీరు నుంచి ఉపశమనం లభిస్తుంది. సమయస్ఫూర్తితో పనిచేసి విజయాన్ని ఏర్పరచుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. సంతోషకరమైనటువంటి సంఘటనతో ఆనందంగా ముందుకు సాగుతారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. స్నేహితులతో కలిసి ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేసి ప్రశంసలు అందుకుంటారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో పనిచేస్తే ఆశించినటువంటి ఫలితాలను అందుకుంటారు. నిరంతర శ్రమ వలన విజయం ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆనందంగా సాగున. ఖర్చులు తగ్గున. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకూలత ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో ఇతరుల మాటలకు విలువ ఇవ్వటం చాలా మంచిది.
శ్రమ తగ్గుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటారు. బంధుమిత్రులతో ఆనందకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఎప్పటికీ ఎన్నటికీ ఆనందంగా ముందుకు సాగుతారు. బాధ్యతలు తగ్గున. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మానసికంగా దృఢంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు. సమస్యలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. అపోహలకు తావివ్వవద్దు. కీలక విషయాలలో లౌక్యంగా వ్యవహరిస్తారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపారపరంగా నూతన లాభాలు ఏర్పడిన కుటుంబ పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. బంధుమిత్రుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారం లాభసాటిగా సాగున. వృత్తి ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి వ్యవహారాలలో ఏర్పడినటువంటి అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలతో రాజీ చేసుకుంటారు. కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అవరోధాలు తొలగున. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో కీర్తిని గడిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.